ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఆ యొక్క లడ్డూని ఇటీవల కొంతమంది కల్తీ చేశారనే ఆరోపణలతో హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని నివృత్తి చేయాలి. ఆ యొక్క నీచమైన చర్యకు పాల్పడ్డ అధికారులను వెంటనే శిక్షించాలని కోరుతూ లష్కర్ జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఆలయ చైర్మన్ శ్రీ నుముల ప్రకాష్ గారికి, ఈ యొక్క దీక్షా కార్యక్రమానికి మద్దతు తెలిపినటువంటి మేకల సారంగపాణి గారికి, రవిప్రసాద్ గౌడ్ గారికి, ప్రభు గారికి, మహేందర్ యాదవ్ గారికి, రమేష్ అన్న గారికి, కుమరన్న గారికి, ఇంకా మా యొక్క సాధనా సమితి సభ్యులు సామ్రాట్ మల్లికార్జున్ గారికి, ఈ యొక్క దీక్షలో పాల్గొన్నటువంటి లలిత పారాయణం చేసే టీము మృత మిత్ర బృందానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మన హిందూలో ఏంటంటే ఎవరైనా తిరుపతికి వెళ్ళి ఆ లడ్డు మన ఇంటికి తీసుకొస్తే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి మన ఇంటికి వచ్చినటువంటి పవిత్రంగా భావించేటువంటి యొక్క మనోభావాలు మనవి. ఆ యొక్క లడ్డూపై నెలకొన్నటువంటి ప్రచారాన్ని, అంటే కల్తీ జరిగిందా జరగలేదా అనే యొక్క విషయాన్ని నివృత్తి చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సిట్ని ఆల్రెడీ ఇప్పటికే నియమించింది. అయితే ఈ విషయాన్ని వెంటనే స్పష్టం చేసి మన భక్తుల్లో నెలకొన్నటువంటి మనోభావాలు అయితే ఆందోళన కలుగుతుందో, అంటే లడ్డు పవి అపవిత్రతమైంది, పవిత్రంగా లేదు. ముఖ్యమంత్రి గారు రెండు నెలల కిందనే నాకు రిపోర్ట్ వచ్చింది అంటారు. మరి అంతకుముందున్న లడ్డూలన్నీ తీసేసిరా, మరి వాటినే కొనసాగిస్తున్నారా? మరి ఇప్పుడు పూజా కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసారు, సంప్రోక్షణ కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసారు. మరి రెండు నెలల క్రింద వచ్చినప్పుడు ఆ లడ్డూలను తీసివేసిరా, వాటిని కొనసాగిస్తున్నారా, కొత్త నైవేద్యాలతో తయారు చేస్తున్నారనే విషయాన్ని కూడా ఆ యొక్క ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాల్సి ఉంది. ఇంకొకటి ఏంటంటే లడ్డూ ప్రసాదం పైన ఇంత వివాదం జరుగుతున్న తరుణంలో చాలామంది భక్తులు ఇంకొక అనుమానం కూడా ఏమవుతుందంటే ఆ స్వామివారి నగలు ఉన్నాయా లేవా, వాటి యొక్క భద్రతపై కూడా కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నారు. కాబట్టి వాటిని కూడా నివృత్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఆ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే విధంగా లడ్డూ ప్రసాదం మరింత నాణ్యతతో భక్తుల మనోభావాలని దెబ్బతీయకుండా ఆ యొక్క లడ్డు నాణ్యతను పెంచుతూ ఇలాంటి చర్యలకు పాల్పడిన దోషులను శిక్షించాలని కోరుతూ ఈరోజు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టినాం. కాబట్టి ఈ యొక్క దీక్షలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా లష్కర్ జిల్లా సాధనా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ దీక్షా కార్యక్రమం ఈ ఒక్కరోజుకే పరిమితమా, లేకపోతే శిక్షణ దోషులను శిక్షించేంత వరకు కూడా ఇదే కొనసాగిస్తున్నారు?
ప్రస్తుతానికైతే ఈరోజు సాయంత్రం పొద్దున ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ చేసాము. సాయంత్రం ఐదు గంటల వరకు ఈ దీక్షా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. రానున్న పరిణామాలు బట్టి ఇంకేమైనా హిందూ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా టీటీడీ కానీ అటు ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడం.